ఆ ఎర్రచీరల అమ్మాయిల గుంపు ఒక్క ఉదుటున సుడిగాలి వలె లేచింది. వాళ్ళ పాదాలకు బిగించి కట్టిన గజ్జలు గల్లు గల్లున ఎగిసిపడి అలల హోరులా గర్జించాయి. దడదడా ఖణేల్ ఖణేల్మని చీరలు తోలుడప్పును ముద్దు పెట్టుకొని నిప్పురవ్వల్ని నలుదిక్కులా చిమ్మాయి. కాసపోసి ఎర్రచీరలు కట్టిన ఆ అమ్మాయిల గుంపు చీకటి గాలిని వాళ్ళ పాటలతో చెదరగొట్టింది. వాళ్ళ తలలపై ఎర్రటి నెత్తుటి జెండాలు మేఘాలై గొడుగుపట్టాయి. సూర్యుడి కిరణాలు పరుచుకున్న దారి మిరుమిట్లు గొలుపుతూ వెలిగింది. ఎగసి ఎగసి రాజుకున్న నిప్పు కణికల పాదాలతో నిద్రిస్తున్న నేలను ఆకాశాన్ని వాళ్ళ డప్పుల మూతలు తట్టిలేపుతుండగా ఊరేగింపు ముందు ఆదినాట్యం చేస్తూ వాళ్ళు బయలుదేరారు. డమరుకము త్రిశూలాలు లేని సృష్టికారక తొట్టతలి తల్లి దేవతల వలె, గణనాయకురాల వలె ఆ ఎర్రచీరలు కట్టుకున్న అమ్మాయిలు ఆగ్రహవేశాలతో దిక్కులు పికటేళ్లలా అరిచారు. వాళ్ళ వెనుక నడిచారు లెక్కలేనంత మంది స్త్రీలు ఎర్రటి జెండాలను ఎగురవేస్తూ. రివ్వున సుడులు తిరుగుతూ వీచే గాలి ఆకాశం నిండా అవి సముద్ర కెరటాలై తెరలు తెరలుగా ఎగిసిపడ్డాయి. కడుపు నిండా దుఃఖము, కళ్ళు నిండా కలలు నిండిన వాళ్ళ చేతుల్లో నిలువెత్తు కర్రలున్నాయి. తుది సమరానికి సిద్ధమైన సైనికుల వలె కదం తొక్కుతూ వేలాదిగా కదిలారు వాళ్ళు. నగరాలు, అధికార పీఠాలు వణికాయి వాళ్ళ ధాటికి. పల్లెలు, పట్టణాలు, పొలాలు, ఫ్యాక్టరీలు, ఇళ్ల నుండి బయలుదేరిన ఆ మట్టికాళ్ల ఆడవాళ్ళు ఎవరంటే వాళ్ళు ఎవరంటే ఇంటా బయట విలువలేని చాకిరితో అలసిన వాళ్ళు, చిల్లు కాని కూడా చేతుల్లో లేనివాళ్ళు, సంపదలెల్లా కూడబెట్టినా వాటిపై ఇసుమంత హక్కు లేని అనామకులు, శ్రమ ఫలితం ఎన్నటికీ దక్కని వాళ్ళు, సంతానాన్ని కన్నా చివరికి గర్భంపై వట్టి ప్రసవచారికలే దక్కిన వాళ్ళు, నిలువెల్లా అలసిన వాళ్ళు పట్టడు మెతుకులు అన్నం మెతుకుల కోసమో, కన్నబిడ్డల కోసమో, పరువు కోసమో మొగుళ్ళకి ఒళ్ళు అప్పగించే భార్యలు, తిరస్కారాలు అవమానాలే ఆభరణాలైన వాళ్ళు, మన శరీరాల నిచ్చగాయాలతో ఛిద్రమైన వాళ్ళు, వంటింటి కుందేళ్లు, పడకటింటి రంభలు, వ్యవసాయ కూలీలు, వెట్టివాళ్ళు, కట్టుబానిసలు, మొగుళ్ళు లేని వాళ్ళు, ఉన్నా వాళ్ళకి పట్టని వాళ్ళు, దేవుడే మొగుడైనాక ఊరుమడి ఆస్తైన వాళ్ళు, బసవినులు, జోగినులు, దేవదాసీలు, భోగం వాళ్ళు, బజారు వాళ్ళని మగవాళ్ళు బొడ్డు కోసి పేరు పెట్టిన వాళ్ళు, శరీరాలకి ఏమాత్రం అంటు లేదంటూ వాడుకోబడ్డ అంటరాని కులాల ఆడవాళ్ళు, అడవి బిడ్డలైన అమాయకపు ఆదివాసులు, ఎక్కడెక్కడో ఎవరెవరికో తాకట్టు పెట్టబడ్డవాళ్ళు, రేగిన జుట్టు పగిలిన పాదాల కూలివాళ్ళు, ఎవరికి పుట్టిన బిడ్డలో గాని తిరస్కృతులై అనాథలై గుండె పగిలి ఒంటరిగా ఏడ్చిన వాళ్ళు, లైంగిక బానిసలుగా మార్చబడిన వాళ్ళు, ఎగుమతి దిగుమతుల సరుకులైన వాళ్ళు, వీధుల్లో శరీరాల్ని పరిచి గతిలేక బతికిన వాళ్ళు, ఆడపిల్ల.
బిడ్డలై భూమిపై పడే ముందుగానే హత్యగావించబడ్డవాళ్ళు, నిత్య అత్యాచారాలతో ఛిద్రమైన అవయవాల వాళ్ళు, యాసిడ్ దాడులను వరకట్నం మటలలో మాంసం ఉడికి సగం దేహాలు కాలిన వాళ్ళు, తమపై కత్తి దూసిన మగవాడికి కూడా జన్మనిచ్చిన తల్లులు, అక్కలు, చెల్లెళ్ళు, భార్యలు, వేశ్యలు అనే ఎన్నెన్నో పేర్ల ముళ్ళ కిరీటాల్ని తలదాల్చిన వాళ్ళు, ఆ పొద్దు ఆ పొద్దు నీరండ దగదగల్లో రగల జెండాలు ఎత్తిన వాళ్ళు, ఇక మాకు నీగివే దిక్కని వాటిని పట్టుకొని గుక్కపట్టి ఏడ్చిన వాళ్ళు, కళ్ళ రుమాలతో కళ్ళు తుడుచుకొని వెర్రి ఆనందంతో గెంతులేస్తూ నవ్విన వాళ్ళు, నగరం వీధుల గుండా మహోజ్వలంగా నడిచి వెళ్ళిన వాళ్ళు, దీనులకు హీనులకు ధైర్యాన్ని స్తన్యంగా ఇచ్చిన సగర్వంగా తలలు పైకెత్తిన దీశాలు. ఆ ఆడవాళ్లు దారి పొడుగునా వాళ్ల మోటు పాదాలతో స్త్రీల కష్టపు కష్టభవిష్టమైన పోరాటాల జీవన చరిత్రను లెగిస్తూ గానం చేస్తూ సాగారు. ఊరేగింపు ముగిశాక వాళ్ళ ముఖాలపై అలసటతో కూడిన చిరునవ్వు వెన్నెలంత చల్లగా విరిసింది. ఆ రాత్రి వాళ్ళు ఎన్నెన్నో అద్భుతమైన కలలు కన్నారు. ఏనాడు లేనంత హాయిగా నిద్రించారు. అట్లా ఆ దినం వెలిగి ఊరేగింపు ముగిశాక ఎర్రచీరలు కట్టుకున్న అమ్మాయిల గుంపు ఎక్కడెక్కడో చెల్లా చెదరై వెళ్ళిపోయాక మళ్ళీ అలాంటి ఊరేగింపు ఎన్నడూ జరగలేదు. అనేక దినాలు, ఋతువులు, సంవత్సరాలు బండరాళ్ల వలె కాలం గుండెల మీదుగా దొర్లాక ఎన్నో జరిగిపోయినా మరి కొంతకాలానికి వాళ్ళ వాళ్ళతో పాటు వీధుల్లోకి వచ్చిన ఆడవాళ్లలో కొందరు అట్లా వచ్చినందుకు దారుణంగా చంపబడ్డారు. మరికొందరు తుపాకులను అందుకొని దుర్గమారణ్యాలలో లోలోపలికి నడిచి వెళ్ళారు. వాళ్ళింకా ఎర్రజెండాల్ని పట్టుకొని పోరాడుతూనే ఉన్నారు. మరి కొందరు ఏమీ మారలేదని నిరాశతో వెనుదిరిగారు. ఇంకా అనేకులు అప్పటి ఎప్పటి వలనే వారికి ఇవ్వబడ్డ పేర్లను శిరస్సున ధరించి మరింత అణుకువగా పురుగుల వలె నేలకు కరుచుకొని జీవించారు. ఎర్రలు ఎర్రచీరలు కట్టుకున్న అమ్మాయిల గుంపు కోసం వెతుకుతున్నప్పుడు రాలిన మువ్వ ఒకటి దొర్లుకుంటూ దారి వెంట ఎటో పరుగు పెడుతూ అగపడింది. అదిగో ఆ వంటి నిట్టాడు గుడిసెలో పొగచూరిన గోడలకి విరిగిన డప్పు ఒకటి వేలాడుతూ ఉంది. ఆ పక్కనే మువ్వలు రాలి మూగమైన గజ్జలు నిశ్శబ్దంలో మునిగి మరణించాయి. వాటి ఊరేగింపులో నాట్యం చేసిందే ఆ అమ్మాయి ఒకటి ముసలిదై తన మనవరాలి కోసం వెలసిన ఆ ఎర్రచీరనే వాసానికి ఉయ్యాలుగా కట్టింది. దానిలో చేతులకి నల్లపూసలు, బుగ్గన నల్లటి చుక్కా పెట్టుకున్న ఒక చిన్ని పిల్ల ఒక చిన్న పిల్ల అమాయకంగా నవ్వుతూ చూస్తోంది ఆకాశం కేసి. అక్కడ ఆ పిల్లలకి అమ్మమ్మ ఊరేగింపులో చేసిన అగ్నినృత్యం కనపడుతుందా? ఏమి మారింది, ఏమీ మారలేదు అని ఆ ముదుసలి అమ్మమ్మ పాడే దిగులు పాట వినపడుతుందా? ఆనాటి ఎర్రచీరలు కట్టుకున్న అమ్మాయిల గుంపులో కొందరు ఇళ్లకు వెళ్ళిపోయాల్సి వచ్చాక తమ పిల్లలకు, మనవరాళ్లకు మహోజ్వలంగా వెళ్ళిన తమ గడిచిన దినాల గురించి ఎన్నడైనా చెప్పారా? వాళ్ళు కట్టుకున్న ఎర్రచీరలు భద్రంగా దాచి ఉంచారా? అవి వెలసి మాసిన బట్టలు అయ్యాయా? లేదా వాళ్ళ మరణానంతరం వాళ్ళ పై కప్పబడ్డాయా? ఆ ఎర్రచీరలు కట్టుకున్న అమ్మాయిల ఊరేగింపు మళ్ళీ మళ్ళీ బయలుదేరుతూనే ఉంటుందా? పోరాటం ఎన్నడూ ఆపని ఆ ఆడవాళ్ల నవ్వులు వెన్నెలై అక్కడ ఇంకా వెలుగుతూనే ఉన్నాయా? చిట్టి తల్లి, నీకు ఏం కనబడుతుంది ఇప్పుడు?